శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం గ్రామంలోని అయ్యప్ప స్వామి దివ్యక్షేత్రంలో చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ ఎం దినకర్ వారి తండ్రి డాక్టర్ నరసింహప్ప గారి జ్ఞాపకార్థం 64వ ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో డాక్టర్ దినకర్ వారి తల్లి పార్వతమ్మ, కవిత, శారదమ్మ, లక్ష్మి, విద్యాసాగర్, డాక్టర్ నదీం, సైఫుల్లా, జనరల్ ఫిజిషియన్ మరియు ఈఎన్టీ డాక్టర్, కంటి డాక్టర్ మరియు దేవరాజు, రామాంజనేయులు, కాచికుంట వెంకటేష్, పేలుబండ బసవరాజు ప్రజలు పాల్గొన్నారు.
యథావిధిగా మా నాన్నగారి జ్ఞాపకార్థం అమరాపురం మండలం నుంచి గత 5-6 ఏళ్ళుగా క్యాంప్స్ నిర్వహిస్తూ ఉంటాం, ఫ్రీ క్యాంప్స్. ఇందులో భాగంగా ఈరోజు 28వ మెడికల్ క్యాంపు చేస్తున్నాము. దీంట్లో ప్రత్యేకంగా ఈసారి చిన్నపిల్లలకే కాకుండా కంటి వైద్యులకు, తర్వాత చెవి ముక్కు గొంతు డాక్టర్లు, మరియు జనరల్ ఫిజిషియన్ కూడా తెప్పించడం జరిగింది. ఈరోజు జరిగిన క్యాంప్లో ఆల్మోస్ట్ చిన్నపిల్లలు ఒక 40 మంది వచ్చినారు. వాళ్ళకి ఫ్రీగా మందులు కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కంటి వైద్యులకు 60 మందికి, 60 నుంచి 70 మంది రాగా దాంట్లో 36 మంది సెలెక్ట్ అయ్యారు సర్జరీకి, క్యాటరాక్ట్ సర్జరీకి. ఈఎన్టీ ఆపరేషన్స్ కోసము 36 మంది పేషెంట్లు వస్తే 6 మంది సెలెక్ట్ అయ్యారు. అందులో ఒకటి క్యాన్సర్ కూడా ఒకటి గడ్డ ఒకటి ఉంది. ఇంకోటి జనరల్ ఫిజిషియన్ కూడా దాదాపు 130 నుంచి 150 వరకు పేషెంట్స్ వచ్చి ఈరోజు వైద్యం అందుకుని పోయినారు. ఈరోజు ఇదంతా మా నాన్నగారి జ్ఞాపకార్థం చేస్తున్నాను. Thank you very much. దీన్ని కవర్ చేసినందుకు మన పాత్రికేయుడు మల్లెల తిప్పేస్వామి గారికి, దీన్ని సహకరించినందుకు జయంతి సిస్టర్ వాళ్ళకు, తర్వాత మా సహకరించిన దేవరాజు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ సహకారం ఎల్లప్పటికీ ఇప్పటికే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.